దేవాలమ్మ దేవాను మిథునాను వాళ్ళ అత్తగారి ఇంటికి పంపిస్తుంది. ఈ లోపు వెళ్ళారా లేదా అని దేవ వాళ్ళ నాన్నమ్మకు ఫోన్ చేస్తుంది. దేవ వాళ్ళమ్మ, అత్తయ్య గారు మిథున దేవ వచ్చారా అని ఫోన్ చేస్తే ఇంకా రాలేదే అని అంటే, అదేంటి చాలా టైం అయింది ఇంకా రాపోవడం ఏంటని కంగారు పడుతూ ఉంటుంది దేవ వాళ్ళమ్మ. అప్పుడు దేవ వాళ్ళ నాన్నమ్మ అంటది, ఎందుకే అలా కంగారు పడుతున్న వాళ్ళు ఏమైనా చిన్నపిల్లలా వస్తారులే అని ఫోన్ పెట్టేస్తుంది. అప్పుడు ప్రమోదినితో కా చెప్తూ ఉంటుంది, ఏంటి ఇంకా వెళ్ళలేదంటే చాలా చీకటి పడిపోయిందని టెన్షన్ పడితే అప్పుడు ప్రమోదిని అంటది, మిథునకు చేయండి అత్తయ్య అంటే మిథునకు చేస్తే మిథున ఫోన్ రీచ్ అవుతుంది. వీళ్ళు టెన్షన్ పడుతుంటారు. కట్ కట్ చేస్తే జీపులో మిథున దేవ వస్తూ ఉంటారు. ఈ దేవ బుర్ర తినేస్తూ ఉంటుంది మిథున ఆ కబుర్లు ఈ కబుర్లు చెప్పి, ఏయ్ నీ కబుర్లతో నన్ను విసిగెక్కించుకో, కాసేపు సైలెంట్గా ఉండు అంటే, ఇంకా ఎంత టైం పడుతుంది ఇక్కడ నుండి అమ్మమ్మ గారి ఇంటికి వెళ్ళడానికంటే ఇంకా రెండు గంటలు. అయ్యి బాబోయ్ ఈ రెండు గంటలు మీతో నేను ఎలా భరించాలి అని అంటూ ఉంటుంది మిథున. కొంపదీసి మధ్యలో కానీ జీప్ ఆగిపోతే మన పరిస్థితి ఏంటంటారు మొగుడ్స్ అంటది. ఈ లోపు జీప్ ఆగిపోతుంది. వెంటనే దిగి చూస్తాడు, జీపు రిపేర్ వచ్చింది. రిపేర్ అబ్బాయి వస్తే కానీ రిపేర్ అవుతుంది. అవును ఇందాక నువ్వేంటి అన్నావు, జీప్ ఆగిపోతేనో కొంపతీసి జీప్ ఆగిపోతానో అని అన్నావు కదా, అంటే నీ నోటు నుండి రాగానే జీప్ అయిపోయింది అంటే అంటే ఏం కాదు, మీరు అక్కడి నుంచి వచ్చేటప్పుడు సరిగ్గా చూసుకోలేదు అందుకే జీప్ ఆగిపోయింది అని వాదించుకుంటుంటారు. ఈలోపు కాదు కాదు నువ్వు చెప్పిన తర్వాత జీప్ ఆగింది. అయ్యి బాబోయ్ నీ టంగ్ నుంచి వచ్చిన మాట ఏదైనా జరిగిపోద్ది, నీ టంగకు అంత పవర్ ఉంది అనేసి అంటూ ఉంటాడు. ఆ నా టంగ్ అంత అంటూ ఉంటాడు దేవ. అయితే నా టంగ్ అంత పవరా, సరే అయితే మనం అమ్మమ్మ గారి ఇంటికి వెళ్ళొచ్చి లోపు మన ఇద్దరం మొగుడు పెళ్ళాలుగా కలిసిపోయి సంతోషంగా వస్తాం, నీ నోటి నుండి నిన్ను ప్రేమిస్తున్నాను అని అనిపిస్తాను అని అంటది. అయి నోరు మూసేస్తాడనమాట మిథున దగ్గరికి వచ్చి దేవ, ఆ మాటలు అనుకో కొంపదీసిగాని మన ఇద్దరం కలిసిపోతాం అని అంటాడు. అనేసాను కదా మన ఇద్దరం నిజంగానే కలిసిపోతాం అంటది. ఈ లోపు అక్కడ ఒక మంట వేసుకుని ఆ మంట దగ్గర ఇద్దరు కూర్చొని మంట కాగుతూ ఉంటారు. ఈ లోపు అక్కడ పాట పాడుతూ ఉంటుంది. అప్పుడు పాట పాడుతూ ఉంటుంది మిథున. అప్పుడు దేవ అంటాడు, ఇప్పుడు అసలే అడవిలో ఉన్నాం, ఇప్పుడు నీ పాటలకి దెయ్యాలు బయటకు వస్తే కాసేపు నువ్వు నోరు మూసే అంటాడు. ఈ లోపు మరి ఏం ఊసిపోవట్లేదు కాబట్టి మేము రోళ్ళు రివర్స్ ఆడదాము అంటాడు. అంటే ఏంటంటే అది కూడా నీకు తెలీదా అంటే, నాకు నాకులాగా నువ్వు నటించాలి, నీకులాగా నేను నటించాలి అంటది. సరే నీ పాటలు విని కన్నా అదే బెటర్ అంటాడు మేము దేవ. ఈలోపు దేవాన్ని వెతుక్కుంటూ ఒక రౌడీ వస్తాడు. దేవ జీప్ చూసి అక్కడ ఆగిపోతాడనమాట. దేవ దేవ కూడా ఇంకొక అతను వస్తాడు. దేవ ఇక్కడే ఉన్నాడు, ఇప్పుడు నా చేతుల్లో దేవ చచ్చిపోతాడు అని గన్ను పైకి కిందకి తిప్పుతూ ఉంటాడు. అంతే ఫ్రెండ్స్.